అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు శని త్రయోదశి. శని త్రయోదశి అనగానే మనకి ఆ రోజు పుణ్యప్రదమైనటువంటి రోజు. శని త్రయోదశి అంటే మనకి ఈ నెలలో 2 సార్లు వస్తుంది. వైశాఖ మాసంలో వచ్చేటటువంటి శని త్రయోదశికి అఖండమైనటువంటి ఫలితం ఉంది. ఎందుకంటే అమావాస్యకి ముందు ఒకసారి, పౌర్ణమికి ముందు ఒకసారి వచ్చింది. ఇవి ఇలా రావడం చాలా అరుదుగా కూడా ఉంటుంది. వైశాఖ మాసంలో ఉన్నటువంటి శని త్రయోదశిని గొప్ప పర్వదినంగా భావిస్తారు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి శని త్రయోదశి రోజు ఏ సమయంలోనైనా సరే మీకు కుక్క కనిపిస్తే ఒక చిన్న మాట అనే ఒక చిన్న ఆహారం పెట్టాలి. అలా ఏం మాట అనాలి, ఏ రకమైనటువంటి ఆహారం పెట్టాలి అన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే మనకున్నటువంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ పోవాలంటే మనం కొన్ని కొన్ని పరిహారాలు చెయ్యాలి అని చెప్పి వేద పండితులు చెప్తున్నారు. మరి శని త్రయోదశి నాడు మనం ఏం చెయ్యాలి, ఏ పనులు చేస్తే తక్కువ పరిహారాలతో మనం ఇంట్లో చేసుకోగలిగినటువంటి ఏ పరిహారాలు చేస్తే మనకు కలిసి వస్తుంది అన్నది మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అలాగే శని త్రయోదశి శనివారం నాడే వస్తుంది. ఈ రోజు విష్ణువుకి పరమేశ్వరునికి ఇద్దరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే శని త్రయోదశి నాడు హాలాహలం స్వీకరించిన రోజు, అందుకని పరమేశ్వరునికి చాలా ఇష్టమైనటువంటి రోజు. అలాగే శని జన్మించిన తిథి కూడా త్రయోదశే, అందుకని శని త్రయోదశికి అంతటి విశిష్టత. అంటే మహావిష్ణువుకి ప్రీతిపాత్రమైన రోజు, పరమేశ్వరునికి ఇష్టమైన రోజు, శనీశ్వరునికి ఇష్టమైన రోజు. కాబట్టి శివకేశవులకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు అని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి చక్కగా నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఆలయానికి వెళ్ళి దగ్గరలో శనీశ్వర స్వామి యొక్క ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళండి, లేకపోతే ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలలో ఉన్నటువంటి శనీశ్వరునికి అభిషేకం చేసుకోవాలి. సూర్యోదయం నుండి ఒక గంట పాటు కనుక రుద్రాభిషేకం కనుక చేయించుకుంటే మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఉదయం వీలు కాకపోతే కనీసం సాయంకాలం ప్రదోష సమయంలో అంటే 5:30, 6:30 అలాంటి సమయంలో చేసినా కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. శనిదేవుడు అంటే ఎవరు భయపడిపోక్కర్లేదు. వాస్తవానికి శనీశ్వరుడు కర్మఫలదాత, చాలా మంచివాడు. అమ్మా నాన్నలకి ఎంత ప్రేమ ఉంటుందో పిల్లల మీద, అలాగే శనీశ్వరునికి కూడా మనందరి మీద కూడా అంత ప్రేమ. కాకపోతే మనల్ని సక్రమ మార్గంలో పెట్టడానికి చూస్తారు. అంటే నీతి, న్యాయము, ధర్మబద్ధతకి కట్టుబడి ఉంటారు శనీశ్వరుడు. గోచార రీత్యా శనిదేవుని యొక్క ప్రభావం ఉన్నవారు ఆయనకు భక్తితో పూజించి ధర్మబద్ధంగా కనుక ఉంటే వారికి ఎలాంటి కీడు చేయరు. నిజానికి శని భగవానునికి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాలను గట్టెక్కిస్తారు ఆయన కరుణామూర్తి. త్రయోదశి రోజున మనం రావి చెట్టుని గనక తాకినట్లయితే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, ప్రథమ యోగం పడుతుంది అని చెప్పి పెద్దలు చెప్తున్నారు. ఇంటికి దగ్గరలో కనుక రావి చెట్టు ఉంటే, లేకపోతే ఎక్కడ రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి ఆ చెట్టుని తాకడము, ఆ చెట్టుకేమో నీళ్లు పోయడము, ఆ చెట్టు కింద దీపారాధన చేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తే శనేశ్వరుని యొక్క అనుగ్రహం కనబడుతుంది మనకి.
అంతేకాదు వెంటనే వచ్చేయకుండా ఆ రావి చెట్టు నీడలో ఒక పావు గంట అయినా సరే కూర్చుని మనసారా ఆ స్వామిని తలుచుకుని మన కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావడమే కాదు, ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసి అక్కడ ఉన్నాక వెంటనే ఇంటికి వెళ్ళిపోండి, మధ్యలో ఎక్కడికి వెళ్ళొద్దు. కనీసం మీరు రావి చెట్టులో ఉన్నటువంటి ఆ ప్రాంగణంలో తిరిగితే చాలు పోని అద్భుతమైనటువంటి శక్తులు మనలో ప్రవేశిస్తాయి. శరీరంలో అలసట పోతుంది, నీరసం పోతుంది. ఒక గంటలోనే మన ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా పోతాయి. మనకి మంచి శక్తి వస్తుందన్నమాట. అంతేకాదు మనకి కష్టాలకి, బాధలకి కాస్త ఉపశమనం కూడా కలుగుతుంది ఖచ్చితంగా. అంటే ఎంతో అత్యుత్తమమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి చెట్లలో రావి చెట్టు కూడా ఒకటి. కాబట్టి రావి చెట్టు దగ్గర కాస్త సమయం గడపండి. ఎందుకంటే మన దేవాలయాల్లో కూడా రావి చెట్టుని అందుకే పెంచుతూ ఉంటారు. ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేస్తుంది. శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్తాడు, వృక్షాల్లోకెల్లా అశ్వత్థ వృక్షాన్ని నేనే అని. అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టే. మనకి ఒక శ్లోకం కూడా ఉంది కదా, రావి చెట్టుని నివాస స్థానంగా చేసుకుని పరమేశ్వరుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉంటారు, సమస్త దేవతలు ఉంటారు, గురువు కూడా ఉంటారు. అందుచేత రావి చెట్టుని పూజించడం వల్ల శనేశ్వరుని యొక్క బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. రీత్యా శని బాలేని వారు, అంతర్దశలు జరుగుతున్న వారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే బాధపడుతున్నామని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు శనీశ్వరుని యొక్క పరిహారాలు అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయడం, ఉపవాసం ఉండడం, రావి చెట్టుకి నీరు పోయడం, రావి చెట్టు దగ్గర దీపారాధన, రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయడం, ఇలాంటివి, కాకికి అన్నం పెట్టడం, కుక్కకి అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, నల్లని నువ్వులు, తోలు వస్తువులు, నవధాన్యాలు, నువ్వుల నూనె వంటి దానం చేయడం, ఇలాంటివన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఎందుచేతంటే శనీశ్వరుడు పేదవారికి గనక సహాయం చేసినట్లయితే చాలా సంతోషిస్తారు. తినడానికి తిండి లేని వాళ్ళకి నిత్యావసర వస్తువుల్లో భాగంగా ఏమైనా బియ్యము, ఉప్పు, నూనె ఇలాంటివన్నీ కూడా ఇచ్చి, కాళ్ళకి వేసుకోవడానికి చెప్పులు ఇచ్చి, అలాంటివన్నీ కూడా చేసినా కూడా శనీశ్వరుని అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. కాబట్టి ఆ రోజు మీరు ఈ పనులన్నీ చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఆ శనీశ్వరుని గనక పూజిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, పాపము ఇలాంటి దోషాలన్నీ పోతాయి. దరిద్రం కూడా తొలగిపోతుంది. అలాగే వృత్తిపరమైనటువంటి సమస్యలు కానీ, వివాహంలో ఆటంకాలు, శత్రుభయము, కోర్టు సమస్యలతో ఉన్నవారి సమస్యలు కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కాకికి అన్నం పెట్టడం ఒకటి, కుక్కకి రొట్టె పెట్టడం ఒకటి, ఇంకొకటి ఏంటంటే ఆవుకి ఏదైనా ఆహారం తినిపించడం ఒకటి, ఇలాంటివన్నీ ఖచ్చితంగా రేపు శని త్రయోదశి నాడు చేసి చూడండి. మీరు 15 రోజుల్లోనే ఫలితాన్ని ఖచ్చితంగా పొంది తీరుతారు. కాబట్టి శనిదేవుణ్ణి చూసి భయపడవలసిన అవసరం లేదు. ఆయన ఎవరిని కూడా అనవసరంగా బాధించరు. ఆ శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావము లేదా దోషము తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా శని త్రయోదశి నాడు ఆ గుళ్ళో వాళ్ళు చెప్తారు, ఒక గిన్నెలో ఆవు నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుని అందులో ముఖాన్ని గనక చూసుకుని ఆ గిన్నె పళంగానో దాని పళంగా ఎవరికైనా దానం ఇచ్చేస్తే, ఆలయంలో సమర్పించేస్తే వెంటనే ఆ దోషాలన్నీ కూడా పోతాయి అని చెప్తారనమాట. కాబట్టి ఆవును పూజించడం మాత్రం మర్చిపోవద్దు. ఆవుకి ఎంతో కొంత గ్రాసాన్ని తినిపించండి. అలాగే మీరు ఆవుకి, కుక్కకి, ఈ కాకులకి ఆహారం ఇచ్చేటప్పుడు ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః అనుకోండి. ఎప్పుడూ కూడా మూగజీవాలను కొట్టకండి. మూగజీవాలంటే శనీశ్వరునికి చాలా ప్రేమ. ఎవరైతే మూగజీవాలను ప్రత్యేకంగా కుక్కను, వీధి కుక్కలను కొడుతూ ఉంటారు ఊరికనే, అలాంటి వాళ్ళు శనీశ్వరుని ఆగ్రహానికి గురవుతారని చెప్పి గుర్తుపెట్టుకోండి. వాళ్ళని ఖచ్చితంగా శని బాధిస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా వీధి కుక్కలను కొట్టద్దు. చేతిలో కర్ర పెట్టుకోండి కానీ భయపెట్టడానికి కొట్టద్దు. కొడితే మాత్రం శనీశ్వరుని యొక్క కోపాన్ని ఖచ్చితంగా చూస్తారు మీరు. మాత్రం ఖచ్చితంగా కుక్క కనిపిస్తే మాత్రం ఆ కుక్కకి కాస్త సాల్ట్ కలిపిన ఆహారం, అంటే అన్నంలో సాల్ట్ కలపడం, లేకపోతే పెరుగన్నంలో సాల్ట్ కలిపి తినిపించడం, అలా గనక చేస్తే సమస్త పాపాలు పోతాయి. ఆ పెట్టే సమయంలో కుక్కలు అన్నం తింటున్న సమయంలో ఓం శం శనీశ్వరాయ నమః అన్న మంత్రాన్ని కూడా 3 సార్లు 11 సార్లు మనసులో అనుకోండి చాలు. శనీశ్వరుడు తప్పక మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మీకున్నటువంటి అన్ని రకాలైన దోషాలు పోతాయి, కష్టాలు బాధలు తొలగిపోతాయి. అలాగే మీకు ఎంతో పుణ్యం వస్తుందన్నమాట.
లోకా సమస్త సుఖినో భవంతు.